హాయ్ అండి, మనము రుచికరమైన వంటకం ఒకటి చేసేద్దాం రండి. వంకాయలు వేరుగా, గోంగూర వేరుగా కమ్మగా వండుకుంటాం కదా మనం. ఏవైనా రెండు చాలా రుచికరంగా ఉంటాయి కదా. ఇప్పుడు గోంగూరతో కలిపి వంకాయ ఎలా వండాలో చూద్దాం రండి. గోంగూర, టమాటాలు, పచ్చిమిర్చి, కారము, పసుపు వేసుకొని ఇప్పుడు మనం ఉడకబెట్టేసుకోవాలండి. ఇది కొంచెం నీళ్ళు చిలకరించుకొని ఉడకబెట్టిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు, వంకాయ, అల్లము, వెల్లుల్లి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇదిగోండి, ఇవి వేసుకున్న మిశ్రమాన్ని బాగా ఉడికించుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆయిల్ పోసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు వేసుకోవాలి ముందుగా. ఈ కాంబినేషన్ చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం వంకాయ ఇది వేరువేరుగా చేసుకుంటే బాగుంటుంది కదా, ఇప్పుడు కలిపితే చాలా బాగుంది. ఇప్పుడు మినపప్పు, జీలకర్ర వేసానండి. ఆ రెండు బాగా వేయించుకోవాలి, సిమ్ములోనే పెట్టుకోవాలి, మాడకుండా. చక్కగా వేగిన తర్వాత వాటిని మనం ఉల్లిపాయలు చక్కగా ముక్కలు కోసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి తీసుకున్నానండి. ఎన్ని తీసుకున్నా బాగానే ఉంటుంది. 5-6 వెల్లుల్లి తీసుకున్నాను నేను. అల్లం పేస్ట్ వేసుకున్నాను, కానీ వెల్లుల్లి కూడా బాగుంటుందని వెల్లుల్లి కూడా వేసాను. ఈ వెల్లుల్లి కూడా పోపు దినుసులు బాగా వేయించుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలండి. ఇందులో చక్కగా దగ్గరగా వాటర్ లేకుండానే గోంగూర ఉడికితే చాలండి. దీంట్లో వాటర్ వేయకూడదు మళ్ళా తర్వాత, చక్కగా కమ్మగా ఉంటుంది కూర. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేగిన తర్వాత వేసుకొని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అల్లం పేస్ట్ అండి, జీలకర్ర ఇప్పుడు కూడా వేసుకున్నాను నేను కొంచెము. తర్వాత అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ మాత్రమే వేసుకున్నాను నేను, ఎక్కువగా వేసుకోలేదు. ఎల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, ఒక హాఫ్ వెల్లుల్లి మాత్రం రెబ్బలు తీసుకొని లైట్గా చితగ్గొట్టుకొని వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను అంతే, ఎక్కువ వేసుకోలేదు. బాగా వేగాలండి ఇది సిమ్ములోనే మంచి వాసన వచ్చేటట్లుగా, ఆ పచ్చి వాసన అంతా పోయేలాగా చక్కగా అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి, మన ఇష్టం, కొంచెం పెద్ద ముక్కలైనా కోసుకోవచ్చు, చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. నేను పొడవు వంకాయలు తీసుకున్నానండి, మా ఇంట్లో అవే ఉన్నాయి అందుబాటులో, అవే తీసుకున్నాను. ఏ వంకాయలన్నా వేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకొని ఇక సిమ్ములో పెట్టేసుకున్నానండి నేను. సిమ్ములో పెట్టేసి మూత పెట్టేసాను. కొంచెం సాల్ట్, పసుపు వేసుకున్నాను.
వేసుకొని కలుపుకొని దాన్ని ఇంకా సిమ్ చేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. మగ్గుతూ ఉన్నాయి, సిమ్ములోనే మగ్గాయి చక్కగా. ఆయిల్ అయితే ఎక్కువగానే పట్టిందండి, గోంగూర వేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువగానే ఉండాలి కూరలో. ఇదిగోండి ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాయి, మగ్గిపోయాయి. సిమ్ములో పెడితే ఈ విధంగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మనము ఇప్పుడు ఉడకబెట్టుకుంటాం కదండి గోంగూర, బాగా చక్కగా ఉప్పేసుకొని రుబ్బి పెట్టుకోవాలి దాన్ని. ఇగోండి రుబ్బిన గోంగూరని ఈ మగ్గిన వంకాయల్లో వేసుకుని ఇప్పుడు కారం కొంచెం వేసుకుంటున్నాను నేను. సిమ్ములో పెట్టుకొని కారం మళ్ళీ కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను గోంగూరలో చాలకపోతే. మొత్తం చక్కగా నీట్గా ఉల్లిపాయల మిశ్రమం దీంట్లో కలిసేలాగా బాగా కలుపుకొని సిమ్ములోనే పెట్టుకొని ఉంచుకోవాలి. ఆయిల్ బాగా ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ పైకి తేలేలాగా చక్కగా వేగాలి. గోంగూరకైనా వంకాయకైనా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చక్కగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత సిమ్ము చేసి పెట్టుకోండి. సిమ్ చేసి మూత పెట్టేసి పెట్టేశాను నేను. అలా మధ్యలో 3-4 సార్లు దాకా కలిపానండి. బాగా ఎక్కువగా కలుపుకుంటే, బాగా ఎక్కువ కలదిప్పేసుకుంటే వంకాయలు చితికిపోతాయి. అలా కాకుండా ఇదిగోండి చక్కగా ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా ఇప్పుడు కొత్తిమీరతో వేసుకొని దించుకున్నానండి నేను. కమ్మనైన వంకాయ గోంగూర కూర, చాలా రుచికరమైన వంకాయ గోంగూర రెడీ అయింది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. చాలా బాగుందండి ఇది మాత్రం. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, మీ ఇంట్లో చేసుకోండి. ఈ విధంగా బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను నేను. ఎంతో రుచికరమైన కూర రెడీ.